అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి ఆయుర్వేదిక్ రెమెడీ గురించి చెప్తున్నానండి. బీట్రూట్ జ్యూస్. బీట్రూట్ మనకు చాలా చౌకగా దొరుకుతుంది. మనకు రోజు మనం తినే కూరగాయలే, అది ఏమి అంత కాస్ట్లీ కూడా పడదు. డైలీ తినే రొటీన్గా తినే కర్రీ కర్రీ చేసుకొని తినే కూరగాయ అనేది చాలా బాగుంటుంది. ఇది తినటం వల్ల, ఇది జ్యూసు తినటం కాదు, ఈ జ్యూస్ తాగడం వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఇది మనం తాగుతూ ఉండటం వల్ల స్కిన్కు మంచి గ్లో వస్తుంది, హెయిర్ బాగా గ్రోత్ అవుతుంది, జుట్టు కూడా బాగా పొడవుగా పెరుగుతుంది, అందంగా సిల్కీ కూడా సిల్కీగా కూడా ఉంటుంది. మన ఫేస్ ఎప్పుడే కానీ బాగా షైనింగ్గా బాగా కనపడుతుంది అన్నమాట. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీనే, బాగా తాగొచ్చు, చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, నేను అందుకని మీ ఎదురు లైవ్లోనే నేను తాగి కూడా చూపించాను ఈరోజు అయితే. దీనికోసము ఏమేమి చేయాలంటే ఒక బీట్రూట్ తీసుకొని అంటే అది మొత్తం తాగేసి అందులో వాటర్ కూడా వేసుకొని కూడా మొత్తం నేనైతే తాగేస్తున్నాను. ఒక చిన్న బీట్రూట్ తీసుకోవాలి, చిన్నది తీసుకుంటే చాలు. పెద్దగా ఉందనుకోండి కాస్త సగము లేకపోతే పావు భాగము అలా కట్ చేసి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసేయాలి. దాన్ని ముందుగా శుభ్రంగా కడిగేసి పైన దానిపైన అంతా స్కిన్ ఉంటుంది కదండి, పొట్టు, ఆ పొట్టునంతా తీసేయాలి నీట్గా. ముందు పైనంతా పొట్టునంతా తీసేసిన తర్వాత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి, చిన్న మిక్సీ జార్లో వేసేసి మనం ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి పెద్ద జారా చిన్న జారా అనేది అనమాట. నేను ఇది చిన్నది ఒక చిన్నది చేశాను, ఒక చిన్న మిక్సీ జార్లో వేసాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి దాన్ని మిక్సీ పట్టేయాలి. అది మెత్తగా జ్యూస్ మాదిరి అవుతుంది కదండి, దానికి తగినంతగా బెల్లం వేయాలి, చక్కెర కాదనమాట. ఎప్పుడే కానీ చక్కెర తింటే అనారోగ్యం పాలు అనారోగ్యం తొందరగా వస్తుంది. చక్కెరని ఎక్కువ అవాయిడ్ చేసేయండి, ఎక్కువగా బెల్లాన్ని యూజ్ చేయండి, చాలా మంచిదనమాట. బెల్లంలో ఐరన్ కంటెంట్ బాగా ఉంటుంది, రక్తం కూడా పుష్కలంగా పడుతుంది, బెల్లం చాలా రుచిగా ఉంటుంది, ఎంతో మంచిదనమాట. దానికి తగినంత బెల్లం కూడా ఆ మిక్సీ జార్లో వేసేసి రెండు కలిపి బాగా జ్యూస్ చేసేయాలి. కొద్దిగా వాటర్ పోసేసి మనం తగినంత చేసేసుకోవాలి. బాగా మెత్తగా చిక్కగా అయితే ఈ విధంగా ఎంచండి. దీన్ని వడబోయని అవసరం లేదనమాట. మెత్తగా జ్యూస్ చేస్తే చాలు. దాన్ని డైరెక్ట్గా అలాగే తగినంత నీళ్ళు పోసుకొని ఇలా గ్లాసులో పోసుకొని, ఇలా ఒక గాజు గ్లాసులో పోసుకొని తాగితే ఇంకా మంచిదనమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పగా ట్రై తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి.
ఇది చూడండి, చాలా రుచిగా ఉంటుందన్నమాట. బెల్లం వేసుకొని తాగితే చిన్న పిల్లలు కూడా బాగా తాగేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఏమాత్రం వగరు ఉండదు, చేదు ఉండదు. ఒట్టిది కూడా తాగొచ్చు తాగాలనుకుంటే. బెల్లం చక్కెర వేసే తాగ తాగనవసరం లేదు, ఇలాగే ఒట్టిగా తాగేస్తామంటే కూడా తాగేయవచ్చు, నో ప్రాబ్లము. నేనైతే ఒట్టిదైతే తాగలేకపోయాను అనమాట. ఖచ్చితంగా నేను బెల్లం వేసి ఈ విధంగా అయితే తాగాను. చిన్నపిల్లలు కానీ మగపిల్లలు, ఆడపిల్లలు, గర్ల్స్, బాయ్స్, యూత్ ఎవరైనా కానీ తాగొచ్చు. పెద్దవాళ్ళకు కూడా తీసుకోవచ్చు. ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఇలాంటి మంచి మంచి ఆయుర్వేదిక్ రెమెడీస్, ఆరోగ్య చిట్కాలు తెలుసుకుంటూ ఉండాలి, పాటిస్తూ ఉండాలి. మరి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందుకని ప్లీజ్ అండి. అలాగే బెల్ ఐకాన్ని, ఆల్ సింబల్ కూడా క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో అయితే ఎలా ఉందో, నేను చేసిన ఈ బీట్రూట్ జ్యూస్ ఎలా ఉంది, మీరు కూడా చేసుకొని తాగారా, తాగుతా తాగాలనుకుంటున్నారా లేదా, బాగుందా లేదా అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching అండి.